హాయ్ అండి. లైక్ ఇవ్వాలి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్ని. మమ్మీ నోట్లో నీకే తెలియ మమ్మీ నోట్లో గురించి నీకే తెలియాలి. ఏ నోట్లో గురించి? నోట్లో మమ్మీ నోట్ల గురించి నీకే తెలియాలి. ఏంటి ఏంటమ్మా, నాకేం అర్థం అవ్వలేదు, మళ్ళీ కామెంట్ చేయాలి. నోట్లు ఏంటి? లైక్ ఇచ్చేసాయి, ఫస్ట్ లైక్ ఇచ్చేసి చిన్న. ఏ నోట్ల గురించి నీకే తెలియాలి, ఏంటో నాకు అర్థం కాలేదు అది. మరి క్లారిటీగా మళ్ళీ కామెంట్ చేయి. దేవి గారు హాయ్. హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్. టీ తాగవా మమ్మీ? తాగేవమ్మా, తాగావు. మీరు తాగారా? టీ టైం అయిపోయిందా? లైక్ ఇచ్చేసేయండి. దేవి గారు ఫస్ట్ లైక్. ఓకే ఓకే చేసేయండి. ఏంటి ఇంకా విశేషాలు? ఏం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్ళారండి తమ్ముడు? దేవి గారు మీ ఊరు రేపు వస్తామండి. ఓకే ఓకేనండి, వచ్చేయండి మరి. పిల్లలు బాగున్నారా మమ్మీ? బాగున్నారమ్మా, బాగున్నారు. ఈ ఈ దండ ఏ దేవుడి కోసమా వేస్తారు? రేపు శనివారం కదా, గౌరీ పార్వతులు పెట్టారు ఇక్కడ మాకు. దేవాలయం తెలుసా? మా ఊర్లో దేవాలయం, అక్కడ పక్కన శివపార్వతులు ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఒక శనివారం అమ్మవారికి నైవేద్యం వండిస్తామంట అనమాట. అంటే పరమాన్నం వండి పట్టుకెళ్తాం అక్కడ అమ్మవారికి వేయడానికి. మా చెట్లు పూలు. దేవి గారు సోమలింగపాలెం పాలెం మధ్యలో రోడ్డు ఉంటుంది అక్క. పొలాల మధ్యలో రోడ్డు ఉంటుంది. రెండు రూట్లు ఉంటాయి, రెండు రూట్లు ఉంటాయి. ఒకటి కట్టుపాలెం నుంచి, ఒకటి ఇలాగా కలపల్లి మంచి.
అక్క అవును అనుకుంటున్నా అక్క అంతే అంతే. ఈరోజు లైవ్లోకి ఎవరు రాలే. లైవ్ అసలు సపోర్ట్ చేయలే. ఇందాక పెట్టి డిలీట్ చేసిన, డిలీట్ చేయలేదులే కానీ ఇప్పుడు ఎవరు రాలే పెద్దగా, ఇప్పుడు ఎవరు రాలే. జుట్టు పెరుగుదలకు చిట్కాలు చెప్పండి మేడం గారు. జుట్టు పెరుగుదలకు చిట్కాలు: మందార పూలు, మందార పువ్వులు, పెద్ద రేక మందార పూలు, కరివేపాకు, మెంతులు, ఉసిరికాయ. ఆ వస్తున్నా వస్తున్నా నాకు. అన్నీ కొబ్బరి నూనెలో మరిగించుకొని లైట్గా ఉడకబట్టుకొని అవి రాసుకుంటే బాగా పెరుగుద్ది. ఓకేనా? వస్తాం కాసేపు ఆగండి.
అప్పుడైనా ఒక అడుగు ఆగు అన్నాడా?
ఏంటి?
అన్నాడు చెప్తే అప్పుడైనా ఆగు ఒక అడుగు అన్నాడు. అలా వచ్చి కూర్చొని కూర్చుంటే మళ్ళీ మనమేటి మంచిది అంటే అసలు ఇందాక అక్కడ మందు వేసేటేసా నువ్వు?
ఉమ్. ఆ?
అయ్ నిన్న వేసెట్టిందేనే ఇందాక నువ్వు వేసెట్టావా మందు అక్కడ?
లేదు.
మందు ఆడి పొట్టలోనే అక్కడే
అదే.
నిన్నెట్టావా?
ఆ. ఆ?
నిన్నెట్టిందేనా అంటున్నా.
నిన్నైతే ఎక్కువైనట్టున్నా.
ఎక్కువ బాగానే మర్చిపోయాను అసలు. నాకు తిన్నాను అనుకున్నా మొక్కల్లో మరి ఎంత పెద్ద ఆకుందో చిన్న ఆకుందో చూడాలి అంత చెట్టుకి.